సో హాయ్ లీడర్స్, సో అందరికీ so very good morning. So మేము ఇక్కడ గోదావరిఖని స్టోర్ లో ఉన్నాం, చాలా ఎక్సైటింగ్ ఉన్నాము. ఓకే, సో ఇక్కడ మంతిని నుంచి సో మనకి Kanakaiah, Sadanandam sir, so Devender sir మనకి ఇక్కడ సో 50 ఎకర్స్ అగ్రికల్చర్ ప్రోడక్ట్ తీసుకోవడం జరిగింది. సో 50 ఎకరాలు, సో గ్రాన్యువల్స్, 82, ఆక్వాజెల్, సో ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది పత్తి చేనులకి అండ్ వరి పంటకి. సో వాళ్ళ మాటల్లో విందాము. సో వాళ్ళు లాస్ట్ ఇయర్ వాళ్ళు వాడిండ్రు, పత్తికి వాడిండ్రు, వరికి వాడిండ్రు. సో ఎన్ని క్వింటాలు ఎక్కువ వచ్చింది, సో ఇప్పుడు ఎంతమంది రైతులు వాడతా అన్నారు, సో తన మాటల్లో విందాం. సో సదానందం సార్, మీరు లాస్ట్ టైం సో మీరు ఎందులో వాడింది?
సార్, లాస్ట్ టైం నేను ఈ గ్రాన్యువల్స్ 82 వచ్చేసి పత్తి చేనులో వాడడం జరిగింది. 2 ఎకరాల పత్తి చేను 45 క్వింటాలు వెళ్ళింది సార్.
ఓకే, అంతకుముందు మీకు ఒక ఎకరానికి ఎంత వచ్చేది పత్తి?
మామూలుగా 10 నుంచి 12 క్వింటాలు వచ్చేది సార్.
అంటే లాస్ట్ టైం మీకు ఎంత వచ్చింది?
లాస్ట్ టైం 45 క్వింటాలు వచ్చేది సార్, 2.5 ఎకరాలు.
2.5 ఎకరాలకి. అంటే ఒక ఎకరానికి మీకు 18 నుంచి 20 క్వింటాల దాకా ఎక్కువ వచ్చింది.
అవును సార్.
సో అంటే దాదాపు 7 క్వింటాలు వేసుకున్నా గానీ 7 ఇంటూ పత్తి 7,000 అంటే 3 49,000.
అవును సార్.
అంటే మీకు ఒక్క ఎకరం మీద 49,000 50,000 రూపాయలు లాభం.
అవును సార్.
సో మీరు ఏమేమి వాడిండ్రు?
గ్రాన్యువల్స్ వాడినా సార్, 82 వాడినా, అగ్రి మాస్ వాడినా
గ్రాన్యువల్స్, అగ్రిమాస్ అన్నారు. సో ఈ మూడింటికి ఒక ఎకరానికి అయ్యే ఖర్చు ఎంత అంటే జస్ట్ ఒక 1,800 రూపాయలు అయితే ఒక ఎకరానికి 1,800 రూపాయలు సార్ పెట్టుబడి పెట్టుకుంటే పత్తిలో ఆయనకి ఒక ఎకరం మీద ఆయనకి 45,000 నుంచి 55,000 లాభం వచ్చింది. ఓకే, సో సార్ మీరు వరి సార్?
మరి
వరికి. సో మీ యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పండి, మీరు లాస్ట్ ఎన్ని ఎకరాలకు వేసారు, మీకు ఎంత పెట్టుబడి వచ్చింది, ఎంత పెట్టుబడి తగ్గింది, దిగుబడి ఎంత వచ్చింది?
4 ఎకరాలు అరబెట్టిన సార్. గ్రాన్యూల్స్ అయినా 82 అయినా అగ్రిమాక్స్ కొట్టిన మంచి దిగుబడి వచ్చింది, మంచిగా ఉన్నది. నా పక్క పొంటి ఏం చేసినావు, ఈ పొలం మంచిగా ఉన్నది అది అంటే అగ్రి ప్రోడక్ట్స్ వాడినా, చేసి అగ్రిమాక్స్ వాడినా.
అప్పుడు మీకు ఎంత క్వింటాల్ అంత ముందు వచ్చేది, ఇప్పుడు ఎంత క్వింటాల్ వచ్చింది వాడినప్పుడు?
అప్పటికి ఇప్పటికి 10-15 బస్తాల క్వింటాలతోటి తేడా
10-15 బస్తాలు, 15-15 బస్తాలు తేడా అనేది మీకు కనిపించింది.
తేడా.
ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు తీసుకెళ్తారు?
నేను 30 ఎకరాలు తీసుకొస్తాను సార్.
30 ఎకరాలు తీసుకెళ్తారు. సరే సార్, మీరు ఎన్ని ఎకరాలు తీసుకెళ్తారు ఇప్పుడు?
సార్. నేను ఒక 20 ఎకరాలు తీసుకెళ్తాను.
20 ఎకరాలు తీసుకెళ్తారు. 30 ఎకరాలు, 20 ఎకరాలు తీసుకెళ్తారు. Very good, very good. So Devender, మీరు దేనికి వాడారు?
Devender వచ్చేసి నేను
మీరు ఏం పంట ఉంది?
మేము వరికి వాడి
వరికి వాడారు. ఓకే, అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
అప్పుడు ఎకరాన 50, 55 ఇట్లా బస్తాలు అయ్యేది. ఇప్పుడు 60, 65 బస్తాలు అయినాయి సార్ వాడినాక.
Super, super. So
result okay ఉన్నది. 82 గ్రాన్యూల్స్ రిజల్ట్ ఓకే ఉంది.
మీ
అందుకనే ఇప్పుడు నేను ఒక 20 ఎకరాలు తీసుకున్నాను సార్.
వెరీ గుడ్, 20 ఎకరాలు తీసుకున్నారు. Very very good, very good. So మీరు ఎవరు మంత్రిలో?
సూర్యాపేట.
సూర్యాపల్లి. మీది?
కాకరపల్లి.
కాకరపల్లి. మీది?
సూర్యాపల్లి సార్.
సూర్యాపల్లి. చూడండి, మంతినిలో ఉంటారండి వీళ్ళు. పేరు Sadanandamu, Kanakaiah, so Devender. So okay, so ఇప్పుడే ప్రోడక్ట్ తీసుకుని పైనుంచి కిందికి వచ్చినాం. సో అగ్రికల్చర్ లో చాలా పెద్ద బిజినెస్ ఉంది. సో చాలా పెద్ద ఎత్తున మీరు బిజినెస్ చేసుకోండి.
సార్, ఇది సింపులే, సుమారు ఒక 500 ఎకరాలు తీసుకుంటారని చెప్తున్నా సార్.
ఇది జస్ట్ టీజర్ అంట, ఇది జస్ట్ స్టార్టింగ్ అంట.
ఇది జస్ట్ ఇది స్టార్టింగే సార్, ఇది స్టార్టింగ్ ఇది.
ఇంకా ఇంకా ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్ గా ఇంకా
ఇంకా 450 ఎకరాలు అట్లే ఉన్నది, అది కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాం.
సో సీజన్ స్టార్ట్ అయినప్పుడే సో సార్ ఒక గోల్ పెట్టుకోండి, 500 ఎకరాలకు తక్కువకి నేను అమ్మను సార్, ఎందుకంటే నాకు మంచి ఫలితం వచ్చింది. నేను మినిమం 500 ఎకరాలు ఈయన ఒక్కడే, వీళ్ళిద్దరు కాకుండా ఇంకా. సో చూడండి, అగ్రికల్చర్ లో రైతుకి మనం మంచి సేవ చేయొచ్చు, రైతుల కళ్ళలో ఆనందం చూడొచ్చు, పెట్టుబడి తగ్గించచ్చు, దిగుబడి పెంచొచ్చు. సో మీ అందరు కూడా సో అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ వాడండి. ఒకవేళ మీకు అగ్రికల్చర్ లేనట్టయితే ఉన్న వాళ్ళకి ఈ వీడియో పంపించండి. సో ఈ కింద ఉన్న నెంబర్ కి మీరు కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఓకే అండి, thank you, wish you well.